హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేనైతే మార్నింగ్ చికెన్ కర్రీ చేశాను. ఈవినింగ్ మాత్రం మా వారు ఇలా చికెన్తో ఒక రెసిపీ ట్రై చేశారు, స్నాక్స్ రెసిపీ. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న వంటకాలలో ఇది కూడా ఒకటి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, అలాగే కొంచెం ఎక్కువ ఐటమ్స్ కూడా మనకు అవసరం అవుతాయి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేనైతే ఒక నాలుగు లెగ్ పీసెస్ తీసుకున్నాను. అట్లాగే మీడియం సైజులో ఉండే రెండు బంగాళదుంపలు చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిలోకి రెండు బిర్యానీ ఆకులు, కాస్త చెక్క, అలాగే రెండు లవంగాలు, కొంచెం షాజీరా వాటర్లో అయితే నానబెట్టుకొని ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి కుక్కర్లో పెట్టాలి. మనకి ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి చికెనే కాబట్టి అది త్వరగా బాయిల్ అవుతుంది, మీట్ అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇక కుక్కర్ నుంచి బయటికి తీసిన తర్వాత ఆ ముక్కల్ని అయితే చల్లారనివ్వండి. తర్వాత మెత్తగా కీమా కొట్టేసుకోవాలి ఆ పీసెస్ అంతా కూడా. అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది బాగుంటుంది. ఇంకా అలాగే కీమా కొట్టుకున్న ఆ చికెన్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు స్మాష్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, రెండు చెంచాల కారం, ఒక చెంచా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే చీజ్ స్లైస్ కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా అంతా కూడా పట్టేటట్టు కలుపుకోండి. అలాగే దీనిలోకి ఇంకా మనకి అవసరమైన ఐటమ్స్ ఏంటి అంటే ఒక రెండు కోడిగుడ్లు తీసుకొని చక్కగా వాటిని బీట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక ప్లేట్లో కార్న్ఫ్లోర్, ఇంకొక ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ కూడా కావాలి. ఇక మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక నాలుగు భాగాలుగా దాన్ని సపరేట్ చేసి ఒక భాగాన్ని మీ చేతిలో తీసుకొని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పేషెన్స్గా నీట్గా చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ మిశ్రమం మీద ఆ చీజ్ స్లైస్ని అయితే యాడ్ చేసి మనం పక్కన పెట్టుకున్న ఆ బోన్ని మధ్యలో పెట్టుకొని ఆ చీజ్ అంతా కూడా లోపలికి వెళ్ళే విధంగా మనం నాలుగు వైపులా కూడా దీన్ని చక్కగా ఒత్తుకోవాలి. ఒక లెగ్ పీస్ షేప్ వచ్చే విధంగా మనం అయితే దీన్ని చుట్టూ ఒత్తుకోవాలి. లోపల చీజ్ ఉండడం వల్ల అంత త్వరగా అది బోన్కి స్టిక్ అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. కాస్త నిదానంగా నాలుగు వైపులా తిప్పుకొని చేసుకొని తర్వాత దీనిపైన కార్న్ఫ్లోర్తో లైట్గా ఒక కోటింగ్ ఇచ్చి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్లో దీన్ని నాలుగు వైపులా తడిచేలాగా కదపాలన్నమాట. తర్వాత బ్రెడ్ క్రమ్స్ పైన వేసి అతికించడమే.
ఇదే ప్రాసెస్లో మిగిలిన వాటిని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక మూకిళ్ళలోకి ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత వీటిని స్లోగా యాడ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మీడియం కానీ లో కానీ ఫ్లేమ్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ is better అని నా ఒపీనియన్. ఎందుకంటే లో ఫ్లేమ్లో మనం దీన్ని వేయించుకోవడం వలన చీజ్ కూడా చక్కగా మెల్ట్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అట్లాగే లోపల ఉడకదు. చక్కగా దీన్ని నాలుగు వైపులా తిప్పుకుంటూ చక్కగా రెడ్ కలర్ అనమాట, అంటే గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి రెసిపీ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంది. లోపల చీజ్ అయితే చక్కగా మెల్ట్ అయ్యి మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.